హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే ఆలూ ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక ఆరు బంగాళాదుంపలు అయితే తీసుకున్నాను. వీటిని బాగా శుభ్రం చేసేసుకొని వాటిపై ఉన్న తొక్కును తీసేయాలి. తీసేసిన తర్వాత ఇదిగోండి ఇలాగా మళ్ళీ శుభ్రం చేసేసుకోవాలి. అడుగుతూ శుభ్రం చేసుకున్న తర్వాత వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ అయితే నేనైతే నేను వీటన్నిటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలాగ అన్నిటిని కూడా కట్ చేసుకోవాలి. ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాగా వాటన్నిటిని కూడా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ వేడైన తర్వాత దాంట్లోకి ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న ఆలూని వేసుకోవాలి అండి. బంగాళాదుంపని వేసేసుకోవాలి. అన్నిటిని కూడా వేసుకోవాలి. వేసేసుకొని వీటిని కలిపేసుకోవాలి. తర్వాత అన్నిటిని కలిపేసుకోవాలి. వీటిని కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని కలిపేసుకొని మళ్ళీ మధ్య మధ్యలో మూత తీసేసుకొని కలిపేసుకుంటూ ఉండాలండి. కొంచెం మగ్గేదాకా కలిపేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకొని వీటన్నిటిని కూడా కలిపేసుకోవాలి. అవునండి, మొత్తం అంతా కలిసేటట్టు కలిపేసుకోవాలి.
అండి ఇలాగ కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో మూత తీసేసుకొని కలుపుతూ ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఇలాగ ఫ్రై అయిన దాంట్లో ఒక ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం, అలాగే కొంచెం గరం మసాలా ధనియాల పొడి వేసుకోవాలి. వేసేసుకొని వీటన్నిటిని కూడా కలిపేసుకోవాలి. వేసుకొని అన్న అంతా కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు పది నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇదిగోండి, ఇలాగ ఫ్రై అయింది. ఫ్రై అయిన దాంట్లో మనం చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ అయిన బంగాళాదుంప ఆలు ఫ్రై రెడీ. చాలా అంటే చాలా బాగుండిద్దండి. సాంబార్లోకి, చారులోకి, అలాగే ఎందులోకైనా సూపర్ కాంబినేషన్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.